ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. తొంభై నాలుగవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు మనలను సృజించినవాడు. ఆయన లోక సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయనకు మరుగైనది ఏదీ లేదు, ఆయన గ్రహించలేనిది ఏదీ లేదు. సజీవుడైన దేవుడు, సర్వజ్ఞాని అయిన వాడు. ఆయన అర్థము చేసుకొనిది, ఆయన చూడలేనిది ఏది ఈ లోకములో లేదు. అవును, అందు నిమిత్తమనే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. మన హృదయములను తేటగా చూడగల దేవుడు అని. మన కంటి చూపు ఎక్కడి వరకు వెళుతుంది అనంటే మహా అయితే ఒక కిలోమీటర్ దూరం వరకు ఉన్నది చూడగలమేమో, అది కూడా స్పష్టముగా చూడలేము. పై ఆకాశములో విమానాలు వెళుతుంటే తలెత్తి చూస్తే మనకు కనబడేది ఒక ఆకారం మాత్రమే. అయితే దేవుడు మన హృదయ లోతులను కూడా చూడగలడు. దానిలో ఉన్నది ఏమిటో అని ఆయన గ్రహించగలడు. ఈ రాత్రి దేవునికి మరుగైనది ఏదీ లేదు. నీ ఎడల నీ శత్రువులు చేస్తున్న ఆలోచనలు ఆయనకు తెలుసు. అవెంత వ్యర్థమైనవో ఆయనకు తెలుసు. వారు నీకు చేయబోతున్న హాని ఏంటో కూడా తెలుసు. ఈ కీర్తన ప్రారంభంలో చూస్తే కీర్తనకారుడేమంటున్నాడో మనము గ్రహించవచ్చు. యెహోవా ప్రతీకారము చేయుదేవా ప్రకాశింపము, భూలోక న్యాయాధిపతి లెమ్ము, గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము అని. మన దేవుడు న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. ఎవరు చేస్తున్న ఆలోచనలకు వారికి ప్రతిఫలమిచ్చే దేవుడు. చాలామంది లోకంలో వారు అన్యాయము చేస్తూ, పేదవారికి విధవరాండ్రకు నష్టము చేస్తూ, లేదా భర్తను భార్య మోసము చేస్తూ, భార్యని భర్త మోసము చేస్తూ, పిల్లలు తల్లిదండ్రులను మోసము చేస్తూ వారి హృదయాలలో అనుకుంటారు, ఎవరికి తెలియదులే, ఎవరు గ్రహించలేరులే, నేనెంత తెలివైన వాడినో ఎంత తెలివైన దానినో చూడండి అని అనుకుంటారు. పైకి మాత్రము ఎలా ఉంటారనంటే మంచివారిగా, గొప్పవారిగా కనబడుతుంటారు. కొందరు నాయకులు, కొందరు అధికారులు పైకి మాత్రం అబ్బో ఈయన చాలా మంచివాడండి అన్నట్లు ఉంటారు. కానీ వారు చేసే అక్రమాలు, వారు చేసే పాపపు క్రియలు ఎవరు కూడా గ్రహింపలేరు, కానీ దేవుడు గ్రహిస్తాడని మర్చిపోతుంటారు. యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఒకానొక సందర్భంలో పరిసయ్యుల గురించి మాట్లాడుతూ అంటున్న విషయము ఏంటంటే, మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుని వారు గాని దేవుడు మీ హృదయములను ఎరుగును అని. పరిసయ్యులు అయితే మాటకు చూడటానికి గొప్పవారిగా ఉన్నారు, కానీ వారి క్రియలన్నీ కూడా ఎవరికి కనబడకుండా వారు జరిగించేవారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి అన్నీ తెలుసు. జలప్రలయము రాకముందు దేవాతి దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు ఆయన చూశాడు. అదే సమయంలో నోహావు దేవుని దృష్టికి కృప పొందిన వానిగా ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు దగ్గరగా ఉంటూ, నీకు విరోధముగా ఉంటూ నీ వెనుక గుంతలు తవ్వుతున్నారేమో, నిన్ను పడవేయడానికి చూస్తున్నారేమో, అయితే వారి హృదయ ఆలోచనలు దేవునికి తెలుసు. వారికి దేవుడు ప్రతిఫలమిస్తాడని నువ్వు మర్చిపోకు. దేవుని ప్రజలముగా ఉన్న మనల్ని బాధ పెట్టే వారిని దేవుడు విడిచిపెట్టడు. కొంతమంది నాయకులు క్రైస్తవుల పక్షముగా ఉన్నట్లే ఉంటూ వారిని ఎలా అయినా బాధ పెట్టాలని చూస్తుంటారు కదా. అవకాశము కొరకు ఎదురు చూస్తున్నారు. వారు అనుకుంటారు, నన్ను ఎవరు ఏమీ చేయరులే, వారిని ఏదైనా చేయొచ్చులే అని అనుకుంటారు. కానీ వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తుంది, దేవుడు వారి ఆలోచనలను అన్నిటినీ గ్రహించాడని. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా చూచుటలేదు, యాకోబు దేవుడు విచారించుటలేదు అనుకొని యెహోవా వారు నీ ప్రజలను నలగగొట్టుచున్నారు అని వాక్యము సెలవిస్తుంది. ఈ రాత్రి మనల్ని బాధపరుస్తున్న వారు కూడా ఇలానే అనుకుంటారు, ఇలానే వారు ఆలోచిస్తారు, వీరిని ఏదైనా చేయొచ్చు అని హృదయంలో గర్వపడుతుంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవాది దేవుడు వారి హృదయ ఆలోచనను గ్రహించువాడు. వారు ఎన్ని తలంపులు మనకు విరోధముగా చేసినా, ఎన్ని ఆలోచనలు మనకు వ్యతిరేకముగా చేసినా వారి ఆలోచనలన్నీ వ్యర్థమైపోతాయి. తీర్పు తీర్చే దేవుడు, న్యాయమును కనపరిచే దేవుడు, మనకు క్షేమాన్నిచ్చే పోషించే దేవుడు మనలను అనాథలనుగా వదిలివేస్తాడు అని అనుకుంటున్నారా? మనల్ని మన శత్రువులు బాధ పెడుతుంటే చూస్తూ ఉంటాడు అని అనుకుంటున్నారా? ఆయన అలా చూసే దేవుడు కాదు. ప్రతి అపవాది, శత్రువులు, విరోధుల ఆలోచనలను వ్యర్థపరిచి తప్పక కాపాడుతాడు, తప్పకని నాదుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నిశ్చింతంగా న్యాయముగా దేవునిపై ఆధారపడి ఆయననే నమ్ముకొని జీవించినట్లయితే తప్పక ఆయన నీ ప్రతి శత్రువు నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి హాని నుంచి, ప్రతి దుఃఖము నుంచి నిన్ను సంరక్షించి ఆయన కృపలో భద్రపరుస్తాడు. కాబట్టి విన్న మాటలు ఈ రాత్రి మన హృదయంలో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల కృపగలిగిన దేవ, యథార్థవంతుడా, న్యాయవంతుడా, మీకు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ లోక సృష్టికి కారణభూతుడవు. అయా, నీకు తెలియనిదంటూ ఈ లోకములో నువ్వు గ్రహించలేనిదంటూ ఏదీ లేదు. అయ్యా, మా హృదయ ఆలోచనలు మరి తేటగా మీకు కనబడుతుంటాయి. అవును తండ్రి, మీ బిడ్డలైన వారి యొక్క పక్షముగా ఎల్లప్పుడూ వ్యాజ్యమాడే దేవుడవు. వారికి వ్యతిరేకముగా వస్తున్నటువంటి శత్రువుల పన్నాగాల నుండి అయా విడిపించే దేవుడవు. తండ్రి, మా వ్యతిరేకతల నుంచి, మా పోరాటాల నుంచి మమ్మలను తప్పించే దేవుడవు. తండ్రి, ఈ రాత్రి వాక్యము ద్వారా సూటిగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో అయ్యా వారిని బట్టి ఈ రాత్రి నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, నీకు మొరపెడుతున్నాం. అయ్యా, నీవు మాకుత్తరము ఇచ్చే దేవుడవని మీపై ఆనుకొని అయ్యా మిమ్మల్ని రాత్రి అడుగుతున్నాం. దేవా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును అని సెలవిచ్చిన తండ్రి, ఈ రాత్రి నీ పాద సన్నిధిలో మా మొరలను పెడుతున్నాం, మా అవసరతలను పెడుతున్నాం, మా అనారోగ్యాలను పెడుతున్నాం, మా బాధలను పెడుతున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, ప్రతి సమస్య నుంచి లేవనెత్తమని వేడుకొనుచున్నాం. దేవా, ఎవరు ఏ సమస్యలతో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తున్నారో అయా అలాంటి ప్రతి బిడ్డ సమస్యను వారి నుంచి దూరపరిచి మీ సమృద్ధికరమైన ఆశీర్వాదాలు బిడ్డల జీవితాలు కుమరించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ దారి కానరాక అయా ఆవేదనతో ఎంతమంది బిడ్డలైతే రాత్రి ఉన్నారో వారందరి జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారములను తొలగించి బిడ్డలను శాంతి సమాధానాలతో నింపమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో, అనానుకూల స్థలాల్లో ఉండి అయా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి బిడ్డలకు మీరు తోడుగా ఉండి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాల్లో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మారు మనస్సు పొంది మీ రక్షణ మార్గంలో నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయా, వృద్ధాప్యంలో వచ్చే ప్రతి విధమైనటువంటి అనారోగ్యాల నుంచి బిడ్డలను లేవనెత్తి అయా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక ఎంతమంది కృంగిన స్థితిలో ఉన్నారో వారందరికీ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు కన్నీరు కారుస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ అయ్యా మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధికరముగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.